లేకపోతే మాకు అన్నప్రాసన చేస్తారు.
సాయంత్రం వస్తాం, పది నిమిషాలు వస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఎంతమంది మధ్యలో రాష్ట్ర మంత్రి గారితో. అదే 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 అదే
బాబా గారు భయపెట్టారా?
అరే టిష్యూ టిష్యూ ఇవ్వండి.
పాయసం నచ్చలేదా?
అలా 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 అలా.
ఉషా, టిష్యూ ఉండాలిరా. Tissue paper.
ఇటు రమ్మను అమ్మాయి, ఇటు రమ్మను రా.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. సొరకాయ అమ్మమ్మ అన్నీ వస్తాయి. కొర్రల పరమా.
నమస్కారం సార్. గ్లాస్ గ్లాస్ ఇటు ఇచ్చేయండి సార్.
Thank you అమ్మా. అట్లా అస్సలు అమ్మా ఆర్గానికా మామూలా? మామూలుయేనా? ఆర్గానిక్ కూడా పండించే వృద్ధి మరియు మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మచిలీపట్నం వారి ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాన్ని ఈరోజు మచిలీపట్నంలో గోసంగంలో ఉన్నటువంటి జీ ప్లస్ త్రీ ఇళ్ళ దగ్గర శారదా నగర్కి సంబంధించిన సెక్టార్ అందరూ కలిసి ఇక్కడ ఈరోజు సామూహిక శ్రీమంతాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా అన్నప్రాసన కార్యక్రమాన్ని కూడా చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యావత్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం వచ్చి వంద రోజులైనటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, అలాగే ప్రజల నుంచి కూడా విజ్ఞప్తులు కూడా తీసుకుని అటు అభివృద్ధిలో, సంక్షేమంలో ఐకమత్యంగా ముందుకెళ్ళే దాంట్లో అందరి భాగస్వామ్యం కోసం మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏడు రోజుల పాటు మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో.